హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ అయితే ఉంది కదా అండి AP లో. సో ఆ స్కీమ్కి ఏంటంటే మనకి కొన్ని కండిషన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇప్పుడు ఆ ఉచిత గ్యాస్ సిలిండర్స్ అనేది వస్తాయండి. సో ఇంతకీ ఆ కండిషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి ఫ్యూచర్ స్కీమ్స్ అప్డేట్స్ కోసం కానివ్వండి మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు AP లో వచ్చేసి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు గ్యాస్ సిలిండర్ స్కీమ్ అయితే అమల్లోకి వస్తున్న విషయం తెలిసిందే కదా అండి. సో చాలా వరకు అయితే స్కీమ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. సో అందుట్లో భాగంగానే మనకు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ స్కీమ్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. సో ఇవి వచ్చేసి మనకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్స్ అయితే ఇస్తారండి. సో ఈ స్కీమ్లో వచ్చేసి మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉండాలి. సో ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఫస్ట్ కండిషన్ వచ్చేసి ఖచ్చితంగా మనకు గ్యాస్ ఏదైతే ఉందో అది ఈ కేవైసీ చేయించి ఉండాలండి. సో ఈ కేవైసీ అంటే మనకు ఆధార్ కార్డుతో లింకప్ చేసి ఉన్న దానికి మాత్రమే, అట్లాంటి వాళ్ళకి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ration card. So ration card కూడా అప్ టు డేట్ ఏదైతే ఉందో సో మనకు రేషన్ కార్డు దారులకు మాత్రమే ఈ స్కీమ్ అయితే వస్తుందండి. సో డెఫినెట్గా రేషన్ కార్డు ఉండాలి. అండ్ అలాగే మనకు ఈ కేవైసీ అయితే చేసి ఉండాలి. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఏదైతే గ్యాస్ కనెక్షన్ ఉంటుందో సో ఈ గ్యాస్ కనెక్షన్ నేమ్ వచ్చేసి మనకు మహిళల పేరు పైన మాత్రమే ఉండాలండి. సో వేరే ఎవరి బాయ్స్ పేరు పైన కానీ ఎవరైనా మగవారి పేరు పైన ఉంటే మాత్రం ఈ స్కీమ్ అయితే మనకు వర్తించదు. సో ఏదైతే గ్యాస్ కనెక్షన్ ఉంటో అది మహిళల పేరు పైన ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ గ్యాస్ కనెక్షన్ మూడు గ్యాస్ సిలిండర్స్ అయితే మనకు వస్తాయి. అది కూడా సంవత్సరానికి మూడు విడతల వారీగా అయితే ఇస్తారండి. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు ఈ కేవైసీ చేయించుకోకుండా ఉంటే చేయించుకోండి. సో మహిళల పేరు ఉండాలి అండ్ అలాగే రేషన్ కార్డు ఉండాలి, ఈ కేవైసీ అయితే చేసి ఉండాలండి. సో ఇవన్నీ ఉన్న వాళ్ళకు మాత్రమే మనకు ఉచిత గ్యాస్ కనెక్షన్స్ సిలిండర్స్ ఏవైతే ఉన్నాయో మూడు సిలిండర్స్ అయితే ఇస్తున్నారు. So this is the latest update about మనకు గ్యాస్ కనెక్షన్స్ అండి, గ్యాస్ సిలిండర్స్ అండి. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్స్తో కలుస్తూ ఉంటాను. సో డెఫినెట్గా నా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సో that ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతూ ఉంటుంది. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి అండ్ అలాగే లైక్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ అండి, hope you understand. Thank you for watching once again. Bye and good night to all of you అండి.